మనం చాలా వీడియోల్లో కువైట్ ఆయిల్ మీద బ్రతుకుతుంది అంటున్నాం కదా, ఆయిల్ ని ప్రపంచానికి ఎలా ఎక్స్పోర్ట్ చేస్తుందో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆయిల్ ఫీల్డ్స్ నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత వాటిని స్టెబిలైజ్ చేస్తారనమాట. ఎలాగంటే ఆ క్రూడ్ ఆయిల్ లో ఉన్న గ్యాస్ కంటెంట్ కానీ లేదా వాటర్ కంటెంట్ కానీ ఇలాంటివి రిమూవ్ చేస్తారు. అలా స్టెబిలైజ్ చేసిన తర్వాత కొంత శాతం ఏమో రిఫైనరీకి పంపిస్తారు, కొంత శాతం ఏమో డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్స్ కి పంపిస్తారు అనమాట. ఎక్స్పోర్ట్స్ కి ఎలా పంపిస్తారంటే ఆయిల్ ఫీల్డ్స్ నుంచి కానీ రిఫైనరీస్ నుంచి కానీ డైరెక్ట్ గా పైప్ లైన్ త్రూ కనెక్షన్ ఉంటుంది అనమాట ఎక్స్పోర్ట్ టెర్మినల్స్ కి. ఇక్కడ వచ్చేసరికి రెండు పోర్ట్లు ఉంటాయి అనమాట, మీనా అల్ అహ్మది, మీనా అబ్దుల్లా. ఈ రెండిట్లో మీనా అల్ అహ్మది అనేది ప్రపంచంలోనే హైయెస్ట్ ఆయిల్ ఎక్స్పోర్టింగ్ పోర్ట్ అనమాట. ఇలా ఈ ఎక్స్పోర్టింగ్ టెర్మినల్ కి వచ్చిన తర్వాత ఆయిల్ ని ట్యాంకర్స్ లోకి లోడ్ చేస్తారు. ఎలాంటి ట్యాంకర్స్ యూజ్ చేస్తారంటే VLCC very large crude carrier, ULCC ultra large crude carrier, Aframax and Suezmax ఇలాంటి ట్యాంకర్స్ అని యూజ్ చేస్తారనమాట. ఈ ట్యాంకర్స్ అన్నింటినీ మేనేజ్ అండ్ ఆపరేట్ చేసేది వచ్చేసరికి కువైట్ ఆయిల్ ట్యాంకర్ కంపెనీ అనమాట. ఈ చెప్పిన ట్యాంకర్స్ లో VLCC లో వచ్చేసరికి 20 లక్షల బ్యారెల వరకు ఆయిల్ పట్టిద్ది. అండ్ ULCC లో వచ్చేసరికి దగ్గర దగ్గర 30 లక్షల నుంచి 40 లక్షల బ్యారెల్ ఆయిల్ వరకు పట్టిద్ది. కాకపోతే వీటన్నిటిలో ఎక్కువగా యూజ్ చేసేది VLCC అనమాట. ఇలా ఆయిల్ ని ట్యాంకర్స్ లో లోడ్ చేసిన తర్వాత ఇంకా ప్రపంచానికి కువైట్ నుంచి ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ అవటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది సముద్రంగా వెళ్లే దారి వచ్చేసి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అని చెప్పి పిలుస్తారు. ఇది వచ్చేసరికి ఓమను ఇరాన్ కి మధ్యలో ఉంటది అనమాట ఈ దారి. ఈ దారిగానే ప్రపంచానికి డైలీ 20% ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ అవుతా ఉంటది. ఈ దారి అనేది లేకపోతే అరేబియన్ గల్ఫ్ నుంచి ప్రపంచానికి ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడం అనేది కష్టమైపోయేది అనమాట. అసలు అయ్యేదే కాదు నాకు తెలిసి. కువైట్ నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయించుకునే మెయిన్ దేశాలు వచ్చేసరికి ఏషియన్ కంట్రీస్ అనమాట. మన India, China, Japan, Singapore, South Korea ఇలాంటి దేశాలు. యుఎస్, యూరోప్ కంట్రీస్ కూడా కొంటాయి కానీ అతి తక్కువ శాతంలో కొంటాయి అనమాట.